రేపు ఉదయం 10:30 తర్వాత కుంభరాశి వారికి జరిగేది ఇదే. మీ శ్రమ వృధా పోలేదు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు రాబోతున్నాయి. మిమ్మల్ని అభిమానిస్తున్న ఒక స్త్రీ అండి మీకు ఒక అవకాశాన్ని చూపిస్తుంది. అది మీ యొక్క రంగంలో పైకి వెళ్ళే అవకాశం అండి. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకపోవడం, ఉపయోగించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. మంచి చెడు దారుల్లో ఏ దారిలో వెళ్ళాలో మీరే ప్రయత్నం చేయండి. కానీ ఈ రాశి వారు ఒక స్త్రీ మాటని మాత్రం అలక్ష్య పెట్టకుండా ఆలకించాల్సిందే. ఆమె సలహా, ఆమె సూచనలు అన్నింటా శుభాన్ని కలగచేస్తాయి. నలుదిశల ధన ప్రవాహం మొదలవుతుంది. మీ జీవితమే మారిపోతుంది. మాట విషయంలో, చేతల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.